మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం వెంకటాపురం గ్రామంలో శ్రీ తాళ్ల వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం ఈవో భాగ్యలక్ష్మి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్యే మలిపేది సుధీర్ రెడ్డి, కాంగ్రెస్ టీపీసీసీ ఉపాధ్యక్షులు తోటకూర వజ్రేష్ యాదవ్, ఘట్కేసర్ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ తాళ్ల వెంకటేశ్వర ఆలయ కమిటీ సౌజన్యంతో అత్యంత వైభవంగా కళ్యాణ మహోత్సవం నిర్వహించారని, ప్రతి సంవత్సరం స్వామివారి కళ్యాణ మహోత్సవానికి రావడం, స్వామివారిని కళ్యాణం తిలకించడం ఆనవాయితీగా వస్తుందని అన్నారు. స్వామివారి చల్లని చూపు ప్రజలందరి మీద ఉండాలని, అందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో కొనసాగాలని కోరారు. స్వామివారి కళ్యాణం అనంతరం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశామని, దాదాపు కళ్యాణంలో వెయ్యికి పైగా భక్తులు పాల్గొన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో వెంకటాపురం గ్రామ పెద్దలు, ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
వెంకటాపురం గ్రామంలో ఘట్కేసర్ మండలం, ముఖ్యంగా ఈ యొక్క ప్రాంతానికి ఒక చరిత్ర ఉంది. మేడ్చల్ నియోజకవర్గం, మేడ్చల్ జిల్లాలో ఒక మంచి ఒక టెంపుల్ ఉందంటే అది మన యొక్క వెంకటాపురంలో ఉంది. తిరుపతికి ఏ రకమైనటువంటి చరిత్ర ఉందో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి గుడి కూడా ఏమాత్రం తక్కువ లేకుండా అంత పెద్ద చరిత్ర ఉన్నటువంటి టెంపుల్. చాలా అభివృద్ధి చెందాల్సింది ఉండే, అయినా ఇప్పటికి చాలా అయింది. ఈ యొక్క గుడి కింద దాదాపుగా నూట ఎనభై ఎకరాల భూమి ఉంది. నేను పోయిన సంవత్సరం కూడా వచ్చినప్పుడు నేను ఇక్కడికి గుడికి దేవుని సమక్షంలో చెప్పడం జరిగింది. తప్పకుండా రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. మరి తప్పకుండా ఈ యొక్క గుడిని అభివృద్ధి చేసుట్లో తప్పకుండా నేను ప్రముఖ పాత్ర పోషిస్తా అని చెప్పిన దీన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ యొక్క గుడిని ఒక చరిత్ర సృష్టించే విధంగా ఏ విధంగా అయితే టెంపుల్ డెవలప్ చేసినామో, ఏ విధంగా అయితే యాదాద్రి డెవలప్ అయిందో, వేములవాడ డెవలప్ అయిందో, అదేవిధంగా అన్ని పుణ్యక్షేత్రాలు ఏ విధంగా డెవలప్ అయినాయో ఈ వెంకటాపురంను కూడా పెద్ద ఎత్తున ఈ గుడిని డెవలప్ చేసి తిరుపతికి ధీటుగా ఈ యొక్క టెంపుల్ను కూడా, అంటే తిరుపతి తర్వాత ఎక్కడుంది టెంపుల్ అంటే అది వెంకటాపురంలో ఉంది అనే విధంగా నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడి తప్పకుండా ఈ యొక్క గుడిని అభివృద్ధి చేసుట్లో ప్రముఖ పాత్ర పోషిస్తా. ముఖ్యంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి, ఈ మండలంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా పార్టీలకు అతీతంగా ఈ గుడికి అందరూ కూడా పనిచేస్తారు. అందరూ ఎలాంటి రాజకీయాలు లేకుండా గుడి అభివృద్ధిలో పాల్పంచుకున్నటువంటి ఈ యొక్క కమిటీకి, అదేవిధంగా ఈ యొక్క గ్రామ నాయకులకు, సర్పంచ్కు, ఎంపీటీసీలకు, ఎంపీపీలకి, మిగతా నాయకులందరికీ పార్టీలకు అతీతంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.